మాధవ రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టిందే జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చంద్రగౌడ్ అని శివంపేట మండల బీఆర్ఎస్ నాయకులు అన్నారు. నిన్న గోమారంలో కాంగ్రెస్ నాయకులు చంద్రగౌడ్ పైన చేసిన ఆరోపణలపైన మెదక్ జిల్లా శివంపేట మండల టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులు మాట్లాడుతూ మదన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవకముందే చంద్రగౌడ్ జిల్లా నాయకుడని, చంద్రగౌడ్ ని పార్టీలో చేర్చుకుని శివంపేట మండలంలో టీఆర్ఎస్ పార్టీ ప్రాబల్యం పెంచుకుని మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గెలుపునకు ఒక కారణమని అన్నారు. గోమారం గ్రామంలో చాలా మంది నాయకులకు రాజకీయ భిక్ష పెట్టింది చంద్రగౌడ్ అనే విషయాన్ని మర్చిపోవద్దని, చంద్రగౌడ్ పార్టీలోకి రాకముందు టీఆర్ఎస్ నుండి ఒక్కసారి కూడా సర్పంచ్గా గెలవలేదని, ఆయన పార్టీలో చేరిన తర్వాతనే సర్పంచులు, ఎంపీటీసీలు మొదలగు టీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపొందారు అనే విషయం నాయకులు మర్చిపోవద్దని అన్నారు. చంద్రగౌడ్ ఎవరికి ఏం చేశారో వారి ఆత్మపరిశీలన చేసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో టీఆర్ఎస్ నాయకులు యాదగౌడ్, హనుమంత్ రెడ్డి, ఆంజనేయులు గౌడ్, అశోక్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, సిలివేరు వీరేశం, కుంట లక్ష్మణ్, ప్రభాకర్, రాకేష్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, నాగేష్, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు కావాలని సునీతా లక్ష్మారెడ్డి ఇంటి దగ్గరికి వినాయకులను తీసుకురావడము, తీసుకొచ్చి ఇంటి ముందర టపాకాయలు కాల్చడము, ఇంట్లో పడుకున్న పిల్లలను కొట్టడము, దాన్ని చాలా ఆలోచన చేయాలి పెద్ద మనుషులు అయినా. ఎంబడి పిల్లలు వచ్చి కొట్టిరు అంటే ఎంబడి వచ్చే వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచన చేయాలి. మేమేంటంటే మేము పోయేటప్పుడు మాధవరెడ్డి ఇంటి ముందర పటాకులు కాల్చిరంటే మాధవరెడ్డి ఇంటి ముందరికెళ్ళి ఇలా కొత్త పోతలేదు. మాధవరెడ్డి ఇల్లు మెయిన్ రోడ్ మీద ఉంది, ఏ వినాయకుడైనా ఇంటి ముందరికి వెళ్ళే పోతుంది. నేను అక్కడికి పోయే వరకు పటాకులు కాలుస్తున్నారు. కాలుస్తుంటే మాధవరెడ్డి మన మన ఏంది కారు కానీ ఇంకా నా ఐదు కార్లు ఉన్నాయి అక్కడ. నేను అప్పుడే అన్నాను, కొత్త కారు తెచ్చిండు మాధవరెడ్డి గారు, తెచ్చి గీడ పెట్టడం ఏంది, ఆయన కొత్త ఇల్లు కడుతుండే అవసరం ఉంటాడు, పది ఇరవై కార్లు పడతాయి, అక్కడ పెట్టుకున్న అయిపోతుందంటే దురదృష్టవశాత్తు ఏమైనా మెరుగులు పడవచ్చు. పడ్డంత మాత్రాన ఒక గ్రామ సర్పంచ్ని ఒక పెద్ద మనిషి నలుగురు చెప్పాల్సిన వాడవు. ఇంటి ముందటికెళ్ళి వినాయకుడు పోయేటప్పుడు బయటకు వచ్చి ఏం రా బాబు మరి కారు వినాయకుడు వెళ్తాడా లేదా, మరి కారు తీయాలనే బాధ్యత అతని పైన కూడా ఉంది. ఎందుకంటే నువ్వు గ్రామ ప్రథమ పౌరుని కాబట్టి నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు ఇంట్లోనే ఉండి మెయిన్ రోడ్ మీద కారు పెట్టి ఇక కావాల్సుకొని పిల్లలు పొద్దున్న లేచి వాళ్ళని పిల్లల తల్లిదండ్రులను పిలుచుకుంటా ఏమయ్యా నీ కొడుకు ఇట్లా చేసిన అట్లా చేసిందంటే పిల్లలు పటాకులు కాల్చింది నీ కారు మీద పడాలని కాల్వలేదు, రెగ్యులర్గా ఎట్లా కావాలంటే కాల్చుకుంటూ వెళ్ళిపోయారు. పొద్దున్న లేచిన తర్వాత పిల్లలకు తల్లిదండ్రులకు ఫోన్ చేసి నీ కొడుకు ఇట్లా చేసిన అట్లా చేసిన చిన్న చిన్న పిల్లల భయభ్రాంతులకు గురి చేసి మీరు వినాయకుడు తీసేటప్పుడు మీరు కావాలని బస్టాండ్ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళిపోయేటోళ్ళు సునీతా లక్ష్మణ్ దగ్గర కావాలని వచ్చి మీరు దాన్ని అరాచకంగా సృష్టించి మరి తెల్లారితే ఎవరైనా అంటారు కదా, అనకపోతే ఏం చేస్తారు? ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన ఉంటుంది కదా, నువ్వు ఏ ఏం ఉద్దేశంతో వచ్చి మీరు ఇక్కడికి పోనీ ఒక పది ఇరవై మందికి తెలిసో తెలియకనే వచ్చిరని అనుకుందాం, వాళ్ళను సరిదిద్దే బాధ్యత మీ అందరిపైన ఉండాలి కదా. అలాంటి గ్రామంలో అలాంటి అరాచకాలు బంద్ చేయరు. మా వినాయకుడి అయిన తర్వాత కూడా ఒక రెండు ఇద్దరు ముగ్గురు పైన కూడా అరాచ కొట్టడం జరిగింది. ఇక వాళ్ళందరి పేర్లు చెప్పడం ఎందుకు? కాబట్టి మీరు తాగి అందరిని కొట్టడం బంద్ చేసుకోరు ఊర్లో. ఇప్పటికే చాలా మంచి పేర్లు వచ్చినాయి. గోమారం అంటేనే పెద్ద పేరుంది ఇప్పటికే మనకు. ఇప్పటికే తగ్గించుకునే ప్రయత్నం చేయరు. గ్రామాభివృద్ధికి ఏమన్నా అయితే చేయండి, లేకపోతే సపడే కూరుకుందాం, ఏముంది.
మన ఇంత ఘోరంగా మనుషుల మీద పడి కొట్టడం మాత్రం పద్ధతి కాదు. కొద్దిగా పెద్ద మనుషులైనటువంటి మాధవరెడ్డి గారు కానీ ఎవరైనా కొద్దిగా వాళ్ళందరినీ సంలాయించుకొని వాళ్ళకి బుద్ధి చెప్పే బాధ్యత మన అందరి పైన ఉంది. ఆయన ఒక్కరి పైన కాదు, మా పైన కూడా ఉంది. మా తరపున ఎవరైనా తప్పు చేసినట్టయితే మేము దానికి ముందుంటాం. నువ్వు పిలిపి మేము వస్తాం, మేము పిలిపించినా నువ్వు వస్తావు. కాబట్టి కొద్దిగా ఆలోచన చేసి గ్రామాభివృద్ధికి పనిచేద్దాం. కానీ ఈ చిల్లర రాజకీయాలు చేసి దీంతో వచ్చేది ఏం లేదు. ఇప్పుడు నువ్వు మంచిగానే ఉన్నావు, నేను మంచిగానే ఉన్నా, చిన్న పిల్లలు బలే. ఇప్పుడు ఆ రోజు ఖచ్చితంగా మనం పెట్టాలనుకుంటే ఇరవై ఒక్క మంది మీద కేసులు పెట్టుకోవచ్చు, అవసరం లేదు అలాంటిది. అనగానే ఇంటి లోపలికి వచ్చిన వాళ్ళ పైన కేసు పెట్టడం జరిగింది. వాళ్ళ పైన పెట్టడం కూడా మా మనసు ఒప్పుకోలేదు. కానీ వాళ్ళకు తెలిసి రావాలి కదా. ఎవరి మాటలో ఎన్ని ఇంటి మీదకి వస్తే, ఇవాళ సుంతారెడ్డి ఇంటి మీదకి వచ్చినా రేపు మాధవరెడ్డి ఇంటి మీదకి పోతారు, రేపు హనుమంతరెడ్డి ఇంటి మీదకి వస్తారు. ఎవరైనా బుద్ధిమంతులు కారు. కాబట్టి కొద్దిగా ఆలోచన చేసి మనం కూడా పెద్ద ఒక స్టేజ్లో ఉన్నాం కాబట్టి పిల్లలను తప్పుదో పట్టియకుండా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది.
గారి గెలుపు కూడా ఆయన కూడా కృషి చేసిండు. చేస్తేనే అందరం కృషి చేస్తేనే గెలవడం జరిగింది. ఆయన పేరు మాకు ఇంకా మంచి గౌరవం ఉంది ఆయన మీద. కానీ వాళ్ళు కాంగ్రెస్లో తీసుకొని పోయి ఆయన గౌరవాన్ని తగ్గించి ఆయనను పైకుంచినటువంటి నాయకుణ్ణి పూర్తిగా ఎనిమిదో స్థానానికి పడగొట్టి ఆయన గౌరవాన్ని అగౌరవపరుస్తున్నారు వాళ్ళు. కానీ మేము కాదు, మేము ఇప్పటికి కూడా ఆయనను గౌరవంగానే భావిస్తాం ఎమ్మెల్యే గారిని. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆయనను మీరు అగౌరవపరచురు, ఆయనను ఏదో మాట్లాడుతురు అని అంటున్నారు. మేము ఇప్పటి వరకు ఆయనకి ఎలాంటిగా మాట్లాడలేదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే మన మేడం గారు గుండాలు గుండాలు అని అనిపించారు వీళ్ళతోటి అని చెప్పి మరి స్థానిక ఎమ్మెల్యే గారి పైన అంటున్నారు. మరి ఆమె ఇంటి మీద దాడి చేసింది మరి గుండాలని అన్న వాళ్ళను, లేకపోతే మంచిగా సంబోధించి వాళ్ళు మంచి పని చేసిరని మెచ్చుకోవాలన్నా? ఇప్పుడు అదేవిధంగా మరి వెంకటరామరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, చంద్రగౌని మీద మాట్లాడుతూ ఉన్నాడు. నేనేమంటున్నా, వెంకటరామరెడ్డి నీ పరిస్థితి ఏంది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో, నీ గ్రామంలో నువ్వు ఆలోచన చేసుకో, ఏంది నువ్వు అనేది. చంద్రగౌడు పార్టీలకు వచ్చిన తర్వాతనే మీకు బలం పెరిగింది, లేకపోతే అప్పుడు మీరు ఎక్కడున్నారు చెప్పండి. టీఆర్ఎస్ పార్టీలో ఆయన మీ కాంగ్రెస్ నుంచి వాళ్ళకి వచ్చిన తర్వాతనే ఆయన మీ బలం పెరిగింది. ఒకవేళ ఆయన లేకపోతే మీ పరిస్థితి ఏంది ఒకసారి మీరు గోమారంలో ఆలోచన చేసుకోండి. చంద్రగౌడ్ వచ్చిన తర్వాతనే మీరు సర్పంచ్ గెలిచిరు ఇక్కడ టీఆర్ఎస్లో, ఆయన రాకముందు గిట్ట మీరు గెలిచిరా ఇక్కడ ఎప్పుడన్నా? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని అనవసరంగా నోరు వారేసుకొని మనం ఏదేదో మాట్లాడితే పెద్ద మనుషులు మనం అవుతాం అనుకుంటే అది పెద్ద మనుషులం కాము. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పటికైనా కానీ మనం గ్రామం డెవలప్, అధికారంకి వచ్చిర్రు, అధికార పార్టీలో ఉన్నారు, మీరు గా గ్రామ డెవలప్ గురించే మాట్లాడారు తప్ప విమర్శలు ప్రతి విమర్శలు చేసుకొని మీరు ఏవేవో రెచ్చగొట్టుకొని అది చేస్తే గ్రామాల అభివృద్ధి దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి ఎమ్మెల్యే గారితో సహకరించి అభివృద్ధిలో మీరు కూడా నిధులు తీసుకొచ్చి మినిస్టర్ గారితోటి మంచి అభివృద్ధి చేయాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను.
గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మీరంతా చూస్తూ ఉన్నారు.
సామరస్యంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు చేసుకుంటున్న సమయంలో ఏదో చిన్న విషయాన్ని తీసుకొచ్చేసి ఎదురు పార్టీ వాళ్ళు లేని లేని వర్గపోరు చేయనికి ప్రయత్నం చేస్తూ స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన అనవసరంగా దాడి చేసి దాన్ని రచ్చ చేసినారు. దానికి కూడా సౌమ్యురాలైనటువంటి ఎమ్మెల్యే గారు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుంది. ఆమె కూడా ఎటువంటి తగాదాలకు పోయి పోయేటటువంటి మనిషి కాదు, మీ అందరూ కూడా తెలుసు. తన ఇంటిపైన గ్రామంలో జరిగిన దాడిని పర్యవేక్షించుకొచ్చి ఇంట్లో ఉండి ఆమె ఉంటున్న క్షణంలో ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి నాయకురాలు ఒక ఎమ్మెల్యే ఉంది కాబట్టి వాళ్ళ పార్టీకి సంబంధించిన పెద్దలు వస్తారు, పరామర్శిస్తారు, దానికి సంబంధించిన మాట్లాడతారు. అదే పద్ధతిలో మాట్లాడినారు హరీష్ రావు గారు. గౌరవనీయులైనటువంటి సీనియర్ నాయకులు మాజీ మంత్రి మంత్రివర్యులు హరీష్ రావు గారు వచ్చి ఇక్కడ పరామర్శం చేసినారు, విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినారు. జరిగిన దాడిపైన మాట్లాడిండు. ఏదైతే సామరస్యపూర్వకంగా ఉందో, ఎటువంటి లేకుండా జరుగుతూ ఉందో దీన్ని అంతా కూడా మళ్ళా ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇవన్నీ అరాచకాలు ఇవన్నటువంటి తీసుకురావద్దనే విధంగా మాట్లాడిండు. ఏదైతే దాడులకు ప్రతి దాడులు చేసినందుకు మాకు కూడా వీలవుతుంది అనే విధంగా చెప్పిండు తప్ప ఎవరిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడలేదు. ఇక్కడ జరిగిన దాడిని, జరిగిన నష్టాన్ని పర్యవేక్షించి వచ్చిండు తప్ప ఎవరికో కౌంటర్ చేయడానికి రాలేదు. ఏ ఆయన తను వచ్చిండు, పోయిండు, అయిపోయింది. దీని మీద ప్రత్యేకంగా మళ్ళా వేరే నాయకులను పిలిపించి పే పిలిపించి ప్రెస్ మీట్లు ఇవ్వడము చేయడము, వచ్చిన నాయకులకు కూడా తెలుసు, జరిగిన పరిస్థితి అంతా తెలుసు. తెలిసి కూడా వాళ్ళు కూడా స్థానిక ఎమ్మెల్యే గారి మీద కూడా ఎటువంటి మాటలు కూడా మాట్లాడలేదు. మాకు కూడా గౌరవం ఉంది, అంతా జరిగిన విషయం వాళ్ళకు కూడా తెలుసు, అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నిన్న మండల స్థాయి నాయకులు మాట్లాడుతూ గౌరవనీయులైనటువంటి మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రబాబు గురించి మాట్లాడతారు. ఆయనకు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇవ్వడానికి మదన్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఇది చేసిరంటే, మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందు స్థానికంగా గోమారానికి సర్పంచ్ చేసిండు చంద్రబాబు గారు. సర్పంచ్ తర్వాత మండల పరిషత్ ప్రెసిడెంట్గా చేసిండు. దాంతో పాటుగా అప్పుడున్న నాయకులు పెద్ద మనుషులందరూ కూడా గౌరవించి ఆయనకు బీసీ సంఘం తరఫున జిల్లా అధ్యక్షులు కూడా చేసిరు. ఇక్కడ నుంచి తను జిల్లా నాయకులు ముందు నుంచే ఉన్నాడు, ముందు నుంచి గోమారం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ జిల్లా నాయకులు ఉన్నాడు. ఉన్నటువంటి వాళ్ళు తనను మీరు పిలుచుకొని మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రాబల్యం పెంచుకొని తనను పిలుచుకున్నారు.
అది
పిలుచుకున్న తర్వాతనే మీ పార్టీకి ప్రాబల్యం పెరిగి మీరు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. ఈ ఈ రోజు ఏదో చంద్రబాబు గారికి మేమేదో ఉన్నత పదవిలో కూర్చోబెట్టి మాట్లాడము, అది మరి మన మండలంలో భూదందాలు చేసుకుంటా లేని అక్రమాలు చేసుకుంటా చేసే నాయకులు మాట్లాడడం ఏదైతే ఉందో చాలా సిగ్గుచేటు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అల్లిపూర్.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు చంద్రబాబు గారు చిన్నప్పటి నుంచి కూడా విద్యార్థి విద్యార్థి స్థాయి నుంచి కూడా నాయకత్వ లక్షణాలు పునిపుచ్చుకొని పై స్థాయికి వచ్చిన మనిషి. ఆయన గౌరవప్రదంగా కూడా ఉద్యోగం చేసేదానికి కూడా ఉద్యోగం రాజీనామా చేసి వచ్చి రాజకీయాలకు వచ్చి గ్రామానికి సేవ చేసిండు, మండలానికి సేవ చేసిండు, జిల్లా స్థాయిగా కూడా పోయిండు. ఈ రోజు ఆయన చేస్తున్నప్పుడు ఆయన ఆయన అవసరం మీకుని మీరు తీసుకొని మీరు ఎమ్మెల్యే గెలిచి చేసారు తప్ప ఆయనకు మీరేదో ఇచ్చింది కాదు. ఆయన అంతకుముందే జిల్లా స్థాయి నాయకుడు. ఇది గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఆయనను మాట్లాడేటటువంటి అర్హత మండల స్థాయిలో ఎవరికి లేదని చెప్పి సందర్భంగా నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నాను.
సంబంధించి కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో దాంట్లో కొందరు ఉన్నారు. కొందరు ఏంటంటే ఫస్ట్ కాంగ్రెస్లోనే ఉండే, తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చిండ్రు. టీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ టీఆర్ఎస్లోకి కాంగ్రెస్లోకి పోవాల్సిన కారణం ఏముంది? దాన్ని పోయిర్రు. పోయినాక కూడా మనం దాన్ని ఆబ్జెక్షన్ చేయలే, వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది, పోయిర్రు. పోయిన తర్వాత ఈ నవీన్ గుప్తా అనే మాజీ సర్పంచ్, శివంపేట మాజీ సర్పంచ్ నవీన్ గుప్తా అనే సీనియర్ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే, మేడం గారు గెలవడానికి, అంటే మన స్థానిక ఎమ్మెల్యే మేడం గారు గెలవడానికి మాజీ ఎమ్మెల్యే మన ఎవరు మదన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష అని మాట్లాడుతున్నారు. మరి అదే నవీన్ గుప్తా గారు, మీరు సర్పంచ్ గెలవడానికి మేడం పెట్టిన భిక్షనే కదా, మరి మీరు ఎక్కడి నుంచి మీదకి వచ్చారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీరు మీరు ఏ స్థాయిలో ఉంటే ఏ స్థాయి నుంచి మిమ్మల్ని ఏ స్థాయి వరకు తీసుకొచ్చారో మేడం గారు గుర్తు చేసుకోవాలి. అది మీరు మాట్లాడడం సమంజసం కాదు. మీ మనసుకు తెలవాలి మీకు మేడం ఏం చేసింది అనేది. మీకు అన్ని విధాలా తెలిసినాక కూడా మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను.
ఏదైతే మైనంపల్లి హనుమంతరావు గారు వచ్చి నేను నర్సారెడ్డిని, నా మీద హనుమ మాధవారెడ్డి గారు ఇక్కడ మా మాజీ సర్పంచ్ అయిన మాధవారెడ్డి గారు ఏమని ఒక పేపర్ అందించారు.
అమ్మ అది హాయ్ అని పెట్టిన ఆయన వచ్చిందా అడుగు. నేను హాయ్ అని పెట్టిన నెంబర్కు.
ఏమని పేపర్ అందించారంటే హరీష్ రావును కావాల్సుకొని ఒక గుండా దిగిండు, త్రీ not seven కేసులు దిగిండు అని చెప్పిండు.
హాయ్ అని హాయ్ అని వచ్చింది అడుగు, నేను పెట్టిన.
ఇదే మాధవరెడ్డి ఇక్కడ ఉన్న తొత్తులను, ఆయన వెనుక ఉన్న ఒక తొత్తులను బట్టి మా భూమి ల్యాండ్ పైన మన పెద్దగొడుముక్కల గ్రామం ఇది గోమారం, పెద్దగొడుముక్కల గ్రామానికి పంపించి నన్ను ఓడిపోయడం జరిగింది.
ఆ నెంబర్కు నేను హాయ్ అని పెట్టిన, వస్తే కొట్టేస్తాను. నేను మీటింగ్లో ఉన్నా, పది నిమిషాలు చెయ్యి.
ఇక్కడ చూడండి మీరు, నన్ను ఓడిపోయడం జరిగింది. మైనంపల్లి గారు ఎవరో చెప్పిన దాని మీద పట్టుకొని నేను ఒక చిన్న కార్యకర్తను, నేను ఒక పెద్ద తాలూకా స్థాయి లీడరును, మంత్రి పని చేసిన నా వాళ్ళు ఎవరో చెప్పగానే ఇది ఇది ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు మాట్లాడడం అనేది మాకైతే సిగ్గుసేటు. ఇక్కడ చూడండి, త్రీ not seven చేసిరు పోలీసులు మీ రాజకీయ నాయకుల తోడ్బలంతో వాళ్ళే నన్ను ఒడిసి, వాళ్ళ భావనే వాడిని ఒడిసి, ఆ మత్తు తీవ్ర మత్తు మత్తులో ఉండి పొద్దు నుంచి నన్ను ఒడవపోయి వాళ్ళ బొమ్మదిని ఒడిసి, ఇదే ఇక్కడ ఉన్న మన శివంపేట ఎస్ఐ గారు మళ్ళీ మమ్మల్ని అనవసరంగా మా ఎంబడొచ్చిన ఒక పిల్లగా యాదగిరిని కూడా కేసులో ఇరికించి మర్డర్కి త్రీ not seven చేసి జైలు పంపడం జరిగింది. కానీ ఇక్కడ గోమారంలో ఉన్న మనుషులు ఏందైతే సుపారీస్ మాట్లాడుకొని కూడా రెండు లక్షల రూపాయలు తీసుకున్నారు నర్సరెడ్డిని చంపుతామని. రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇక్కడే రాజేందర్ ఫంక్షన్ హాల్లో రోజు తినడం తాగడం జరిగింది. ప్రతిరోజు తినడం తాగడం జరిగింది. కానీ సంపూర్ణి మీకు చేతనైతే సంపూర్ణి, మేము వద్దంటలేం. కానీ మీ గోమారం విడిచిపెట్టి గొడుముగుల విలేజ్ లో ఏదైతే భూమి తగాదాలు ఉన్నాయో ఈ ఫోటోలు ఆధారం చేసుకొని విలేకరులు మీరే గమనించి దీని మీద ఈ భూమి మూడు ఎకరాల రెండు గుంటలు కొన్నారు వాళ్ళు. మూడు ఎకరాల రెండు గుంటలు పోయిన మిగతా భూమిని మేము తీసుకున్నాం.
భూమి గవర్నమెంట్ రిజర్వ్.
దాని మీద అదౌర్జన్యంగా వీళ్ళు మాధవరెడ్డి వాళ్ళ తొత్తులు నరసింహారెడ్డి సుధీర్ రెడ్డి వచ్చి నా మీద చేసిన దౌర్జన్యం దగ్గరుండి పొడిపించడం జరిగింది.